జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, కటిక నేల మీద ఏ వస్తువులు పెట్టకూడదు. కటిక నేల అంటే తెలుసు కదండి, ఆధారము ఏమీ లేకుండా ఉత్త నేల మీద పెట్టేదాన్ని కటిక నేల అంటారు. బంగారము, ధనము, దీపములు, శివలింగము, శాలిగ్రామము, కర్పూరము, మణులు అంటే రత్నములు, పుస్తకము, శంఖము, తులసి దళాలు, కర్పూరము, యజ్ఞోపవేతము, జపమాల, రుద్రాక్ష, పుస్తకము, పుష్పములు, తమలపాకులు, ఆవు పంచకము, గరిక, నెయ్యి, పండ్లు. ఇలా ఈ రోజు నుంచి మనందరం ఈ వస్తువులు కటిక నేల మీద పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.